ఏ వీకెండ్ లేని విధంగా నాగార్జున గారు వచ్చిన సండే ఫండే వీకెండ్లో ప్రశంసలు కురిపించేశారు పల్లవి ప్రశాంత్పై. అసలు పవరస్త్ర టాస్క్లను ఆడిన విధానానికి ఎవరైనా ఫిదా అవుతారా? అసలు కన్నీళ్లు తెప్పించుకోవడం అనేది ఎంత కష్టమో తెలుసా? నువ్వు అలా కన్నీళ్లు తెచ్చుకోవడమే కాదు, ప్రిన్స్ లోగా అవుతున్న సమయంలో ప్రిన్స్కి మంచి సపోర్ట్గా నిలిచావు. అమర్దీప్ పవరస్త్ర టాస్క్లో ఓడిపోయినందుకు తన దగ్గరికి వెళ్ళి మరి ఎంతో చక్కగా ఓదార్పునిచ్చావు. సీతు అనే వాళ్ళతో కూడా ఎంతో సరదాగా కలిసిపోతున్నావు అంటూ నాగార్జున అయితే ప్రశంసలు కురిపించారు. పల్లవి ప్రశాంత్ హౌస్ మేట్స్ అందరితో ఎంతో చక్కగా కలిసిపోవడమే కాదు, తను మొదటి వారం నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరి కింద వంగే ఉంటూ ఎంతో చక్కగా ప్రవర్తిస్తున్నారు. తనని నిలదీసిన వాళ్ళని తప్ప మిగతా హౌస్ మేట్స్ అందరినీ అన్న, అక్క, చెల్లి అని తనని పిలవద్దు ఇలా అని కూడా అనిన వాళ్ళతో కూడా ఎంతో చక్కగా మాట్లాడుతూ వస్తున్నాడు. అటువంటి పల్లవి ప్రశాంత్ని వీకెండ్లో నాగార్జున అయితే పొగడ్తల వర్షం కురిపించేశారని చెప్పుకోవచ్చు తన ప్రవర్తన కోసం.